గెలిపించడానికి వచ్చిన నా కాంగ్రెస్ ముద్దు బిడ్డలకు, మా తమ్ముళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, సోదరుడు గుమ్మన మోహన్ రెడ్డి గారు, బొమ్మూరు లక్ష్మయ్య గారు, మాజీ ఎంపీపీ, అలాగే అందరు నాయకులు. ఈరోజు నేను దేవరకొండ, దాంతోపాటు కనగల్ మండలంలో చూసుకొని ఇక్కడికి వచ్చేసరికి మీ అందరిని చూసి ఏం మాట్లాడే అవసరం లేదనిపిస్తుంది. ఇప్పటికే రెండు గ్రామాలు, ఇద్దరు వెంకన్న కోదండపురం, అలాగే బసిరెడ్డిపల్లి ఏకగ్రీవం అయినాయి. మిగిలిపోయిన గ్రామ పంచాయతీలు అన్ని కూడా గ్రామ పంచాయతీలో ఏకాభిప్రాయంతో అభ్యర్థుల్ని ఎన్నుకున్న గ్రామ పెద్దలకు, ముఖ్యంగా కోదండపురంలో మన సురేందర్ కానీ, పెద్దిరెడ్డి కానీ, మన దుర్గయ్య కానీ అందరూ పోటీ పడ్డా జనరలైనా ఆ రోజు అక్కడ రాజమ్మ మన వెంకన్న ఒక బీసీ అభ్యర్థిని ఏకగ్రీవం చేసినందుకు ముందుగా వారికి ప్రత్యేకంగా సురేందర్కు, పెద్దిరెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక స్ఫూర్తి. అంటే ఆ గ్రామంలో కూడా రెడ్డిల జనాభా ఉన్నా మనం ఒక బీసీ యువకులు, ఒక అమ్మాయిని పెట్టుకుందామని చెప్పి మన రాజమ్మని సర్పంచ్గా, వెంకన్న భార్యను పెట్టుకున్నందుకు, అలాగే బసిరెడ్డిపల్లి గతంలో సర్పంచ్గా అందుబాటులో ఉండి పనిచేసిన మన వెంకన్నని మళ్ళా ఏకగ్రీవం చేసినందుకు, ఆడ కొంచెం సైజులో ఎప్పుడు నా వెంబడి చిన్నప్పటికి తిరిగేవాడు, పోటీ పడ్డా సరే నా మీద గౌరవంతో ఇవాళ ఏకగ్రీవం చేసినందుకు సైజులు కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒకసారి ఛాన్స్ వస్తుంటది. ముఖ్యంగా పోటీ చేస్తున్న మా అక్క చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు, అన్నలకు ఇక్కడ ఇంకా 7 రోజులే ఉన్నది. ఇవాళ 4వ తారీఖు అయిపోయింది, మీరు పోయి తిని పడుకునేది. ఇవాళ 5వ తారీఖు వెళ్ళి 6వ రోజు పోలింగ్ 11వ తారీఖు. అంటే మీరు చేయవలసింది ఒకటే, ఆ గ్రామంలో మన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నల్గొండ, హైదరాబాద్ ఎంతమంది ఉన్నారు, నల్గొండలో ఎంతమంది ఉన్నారు, మిర్యాలగూడ ఎంతమంది, బయట ఉన్న వాళ్ళని ఫోన్ చేసి రావాలని అడగడం, మరో అవసరం ఉంటే నలుగురు పిల్లలు పోయి వ్యక్తిగతంగా మన కాంగ్రెస్ అభ్యర్థి, మన మినిస్టర్ గారు, మన జిల్లా అభివృద్ధి కాదు తెలంగాణ అభివృద్ధి కోసం కష్టపడుతున్న సీనియర్ నాయకుడు మన కోమటిరెడ్డి అన్నగారు బలపరిచిన అభ్యర్థి మీరు నమ్మి గెలిపించండి అని చెప్పి ప్రతి ఇంటికి బయట ఉన్న ఓటర్లు లిస్టు రాసుకొని రేపటికెళ్ళి మీరందరూ 6 రోజులు కష్టపడండి. ఆ తర్వాత 5 ఏళ్ళు మీకు కష్టం చేసి మీకు అండగా ఉండి మీ గ్రామాల అభివృద్ధి పనిచేసే బాధ్యత నా మీద ఉంటుంది. ఎందుకంటే నాకు ఎక్కువ మంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల కంటే సర్పంచుల మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది.
రేపు ఏదైనా చిన్న కార్యక్రమం మహిళా సంఘాలకు లోన్ ఇప్పించాలన్నా, మహిళా సంఘాలకు ఇవాళ పెట్రోల్ బంకులు పెట్టిస్తున్నాం, రైస్ మిల్లు పెట్టేయాలని ప్రపోజల్ ఉన్నది. ఇంకా కూడా మహిళా సంఘాలకు మనం ఇచ్చే చీరలు చూసినా మన ఊళ్ళల్లో ఆలడా కిలో ఇంకో చీరే 800 రూపాయలు, ఒక్కొక్క చీరకు 800 రూపాయలు. ఒకటే చెప్తున్నా, ఇప్పుడే చెప్పినట్టు సర్పంచ్ అంటే ప్రధానమంత్రి వచ్చినా, నేను ఇవాళ మంత్రి వచ్చినా, కలెక్టర్ వచ్చినా ఫస్ట్ సర్పంచ్ ఎక్కడ అని అడుగుతారు. వార్డు మెంబర్లు, సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ ఒక టీం అది. మీకు 20 లక్షలు ఇస్తే ఎట్లా ఖర్చు పెట్టుకోవాలని మీరు ఒక ప్లాన్ చేసుకోవాలి. ఆ గ్రామంలో ఉన్న పెద్దలతో సహకరించుకుంటూ ఇవాళ నిధుల కోసం కొరత లేదు. నేను అడిగితే ముఖ్యమంత్రి గారు ఊరికి కోటి రూపాయలు ఇవ్వమంటే ఒక గంట సేపట్లో ఆర్డర్ ఇస్తాడు. డాంబర్ రోడ్లు కానీ, కాలువలు కానీ, మీ ఊర్లో ఎవరైనా చదువుకోవాలన్నా, మీ ఊర్లో ఎవరికైనా పెళ్లి ఉందన్నా, నా సొంతంగా చేయాలంటే నా మంచి సర్పంచ్ ఉంటే నా దగ్గరికి వచ్చి ఆ ఊరి బాధలు చెప్తాడు. వేరే సర్పంచ్ ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్లో పోనీయరు, ఎండిఓ ఆఫీస్ పోనీయరు, ఎస్ఐ గారి పైన మాట్లాడరు. ఎందుకంటే ఇక్కడ మంత్రి గారు ఇంత పెద్ద సీనియర్ లీడర్ ఉండగా ఆయన పై ఇంత మాట్లాడితే ఆయన ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, గవర్నమెంట్ లేడు. మీ అందరికీ ఒకటే మాటిస్తున్నా, నా జీవితం మొత్తం కూడా నల్గొండ కాన్స్టిట్యున్సీకి అంకితం చేస్తా. నల్గొండల మంత్రి ఉన్నా, ఆ పై స్థాయిలో ఉన్నా, ఇంకా ఎమ్మెల్యే ఉన్నా, 24 గంటలు ఎవ్వరు కూడా మీరు కన్నీళ్ళు పెట్టవద్దు. అంత బాధ అయితే మీ ఇంట్లో వెళ్ళకుండా ఉంటే, బాధ ఉంటే చక్కగా ఎవరికైనా ఆ సర్పంచ్కు లీడర్ చెప్పబుద్ధి కాకుండా చక్కగా హైదరాబాద్ మా ఇంటికి రాలి, నాది ఫలానా ఊరు, ఈ బాధ ఉందని చెప్పురి, నేను మీ బాధ తీర్చే బాధ్యత నాది. రోడ్లు కాలువలు ఏ అయితేనే ఉంటది. నేను మినిస్టర్ కాబట్టి కలెక్టర్ గారు ఒక మాట చెప్తే అన్ని పనులు అవుతాయి. నేను కాదు, మా పిఎం బసవరెడ్డి పోయినా, మోహన్ రెడ్డి పోయినా, లక్ష్మీ పోయినా, మా మార్కెట్ ప్రెసిడెంట్ వెంకరెడ్డి పోయినా అన్ని పనులు అవుతాయి. కానీ మీ బాధలు ఉంటే మీరు ఎవరు కూడా ఏడవద్దు. ఇట్లా మీ తమ్ముడు, మీ అన్న కోమటిరెడ్డి వెంకన్న ఉన్నాను ఒకటి మీరు తలుచుకొని చక్కగా నా దగ్గర రారి. అవన్నీ చేయడానికి సర్పంచ్ నాకు కావాలి. 99% మంది నల్గొండ మండలంలో గెలిపియండి. మళ్ళా తర్వాత 6 నెలల మీ అందరికి గౌరవం ఇచ్చే విధంగా ఊరందరూ కూడా అబ్బా మంచి సర్పంచ్ ఉన్నాడు అని చెప్పి మీ అందరినీ కూడా ఊరు మొత్తం కూడా మీకు రెండు చేతుల దండం పెట్టే విధంగా చేపించే బాధ్యత నాది. మీరందరూ కూడా టికెట్ రాని వాళ్ళు, ఆశపడ్డ వాళ్ళు అయినా సరే వాళ్ళ పని వాళ్ళకి చేస్తా. మనం నిర్ణయించిన అభ్యర్థుల పేర్లు కూడా ఇచ్చినాం, రేపు పేపర్ కూడా ఇస్తాం. కేవలంగా పేపర్కి ఇచ్చిన పేరు కాకుండా వేరే పేరు ఎవరన్నా నా ఫోటో పెట్టుకున్నా మీరు వారు ఓటే వేయవద్దు. మన అభ్యర్థి ఫలానా ఊరికి మా అనపర్తి పేరు ఏమన్నా పేరు ఆమనగంటి స్వాతి మన అభ్యర్థి అని ఇస్తాను నేను ఫోటో పేపర్లో. ఇంకో ఆయన వస్తాడు, నాకందరూ సెల్ఫీ తీసుకుని అలవాటు, నాకు సెల్ఫీ చేసి ఆయన పోటీ చేసుకుంటే ఇలా గనగాల మండలంలో చెప్తున్నాడు. వాడు కూడా నీ క్యాండిడేట్ అంటూ ఎమ్మడే ఆడ టీవీలో ప్రెస్ మీట్లో చెప్పిన ఆయన మన పార్టీ కాదని. నాకు ఎవరు వచ్చినా ఫోటో తీయ అలవాటు. అందుకని దయచేసి మీ అందరూ కూడా 99 కాదు, 100కు 100% ఇప్పుడే రెండు ఏకగ్రీవం అయినాయి. ఏకగ్రీవం రెండు సర్పంచులు చేసాము. మేము ముందే 27 కళ్ళు మూసుకొని వారం కష్టపడితే గెలిపించాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.